Hi friends, welcome to my channel. ఈరోజు షికార్కి వచ్చాం ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ కూడా ఈరోజు వినాయక నిమజ్జనాలు ఉన్నాయి ఫ్రెండ్స్ హైదరాబాద్లో. ఈరోజు అంతా అసలు చాలా రద్దీగా చాలా సందడిగా ఉంటుంది. అదే చూద్దాం కదా అనేసి బయలుదేరాం ఫ్రెండ్స్. నిన్న బయలుదేరాం కదా.
ఏంటి?
తీసేదా?
తీస్తున్నాను ఇంకా.
వీడియో కోసం వద్దు. అలాంటి వీడియో కాదు, ఎక్కడైనా మంచిది.
ఫ్రెండ్స్ ఇగోండి, ఇది చూడండి చాలా బాగుంది కదా.
అందుకనే డబ్బులు ఈరోజు తిరిగినంతసేపు వేసుకున్నాను. డబ్బులు అందరూ తిరుగుతారు కదా.
ఏ చిన్న అటు జరుగు, కాలు మీద కదా, అటు జరుగు.
నేను కొన్ని కథలు కూడా చెప్పింది దాంట్లో
ఓకే.
రెండో మూడో చెప్పినట్టు.
అనియా పోనీ అనియా.
కొట్టావా?
తీస్తున్నా. ఇదిగోండి, ఇది డి రామానాయుడు స్టూడియో అంట. ఇదిగోండి ఇదంతా కూడా.
రామానాయుడు
అనియా ఇది అంతేనా?
ఆ.
ఫ్రెండ్స్ మోహన్ బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు రానివ్వరంట.
రానివ్వరంట. పంపుతారంటే వెళ్దాం, లేకుంటే లేదు. రానివ్వరంట.
ఎందుకు లద్దు?
మోహన్ బాబు వాళ్ళు రానివ్వరంట. ఆ వాచ్మెన్ మంచోడే కానీ లోపల రాని.
చూపిస్తున్నావా? చెప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్, అదంతా వాళ్ళదే.
మోహన్ బాబు వాళ్ళిద్దరు మంచు విష్ణు, మంచు మనోజ్ వాళ్ళు ఉంటారంట. మోహన్ బాబు చూపిస్తున్నావా?
కట్టుకోవడానికి ఏమైనా డబ్బులు ఉన్న వాళ్ళకి
అదే
మళ్ళాటోళ్ళు అయితే వాళ్ళ దగ్గర ఇద్దరు కూలీ నాలే చేసుకుంటున్నాము.
అదే కదా బాధ.
ఇదనియా? ఓ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది హీరో రాజశేఖర్ అంట.
ఇదంతా
ఉండే ఉంటుంది దీంట్లో ఈ పార్క్ లో చెప్తుంది కదా నేను.
ఏ పార్క్ అనియా?
ఈ పార్క్ లో ఉదయం పూట 5 గంటల నుండి వస్తారు హీరోలు హీరోలు, ఏరే వాళ్ళు ఎవ్వరు రారు ఆ పార్క్ లకు.
సాయంత్రం రారన్నయ్య? సాయంత్రం ఈవినింగ్ రారా?
సాయంత్రం ఏమొస్తారు కానీ ఉదయం అయితే కంపల్సరీ వాకింగ్కి వస్తారు.
అయ్యో ఉయ్యాలలో ఉంటాయి.
మరి మీరు సాయంత్రమైనా
అని వాళ్ళని కలవాలనుకుంటే, ఎవరినైనా కలవాలనుకుంటే 7 గంటలకల్లా గేట్ కాడ వచ్చి అంటే ఎవరైనా
నిద్ర
చూడు అక్కడ ఉంటుంది గేటు.
అక్కడ ఆ పార్కులో కదా అందరూ హీరోలు హీరోలు.
లోపల కూర్చోసరిగా
ఓ వదిన
ఇగో ఈ మూల మింది బాలకృష్ణ ఇల్లు, బాలకృష్ణది
ఏదనియా?
ఏం
ఇది బాలకృష్ణది ఆ ముందల్ది అతలంగా పోతే కనిపిస్తుంది. ఇగో ఇదంతా అదే కంపౌండ్. బాలకృష్ణ 3-4 ఉన్నాయి ఈడ ఇండ్లు, ఒకటి కాదు అందరూ ఉన్నాయి.
కనీసం ఆలి అన్నా రానివ్వరు అన్న.
ఆలి ఇక్కడ కాదు కదా.
వాళ్ళని కలవాలంటే మరి వదినట్టు నెంబర్ ఉండే కదా, ఫోన్ చేస్తుంది మరి వదిన, సార్ ఎక్కడున్నావు బిజీ ఉన్నావా అని కాదా.
ఈసారి వదినతో చెప్తామనియా తీసుకెళ్ళమని.
అల్లిది నెంబర్ ఉంది, వాళ్ళ భార్యది ఉంది.
ఇక ఇంకా కొంచెం లోపల కూర్చోసరిగా
ఓయ్ ఇక్కడ బాగాలేదు వదిన, అందుకనే పట్టుకున్నానులే, పట్టుకున్నాను.
ఎందుకు పట్టుకున్నావు?
శ్రీహరి భార్యని కలుస్తారా?
ఎవరన్నయ్య?
మేమున్న area friends Film Nagar, Banjara Hills, Jubilee Hills అంట. ఇక్కడ సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఉంటారంట ఫ్రెండ్స్. మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. శ్రీ ఇదేటి
ఫోటోలు కూడా తీయి అక్కడేనా?
ఆగి
మోహన్ బాబు ఇల్లు, తర్వాత బాలకృష్ణ గారి ఇల్లు, రాజశేఖర్ గారి ఇల్లు.
శ్రీహరి ఇల్లు మీన కొండ
ఏదన్యా
వెళ్దామన్నా.
కొండ ఉంటుంది మీన.
వెళ్దామన్నా?
ఇంకా చూడు అది తీయ గేట్ కొట్టు,
దివ్యా నువ్వే
గేట్ కొట్టాలనియా?
కొట్టు.
నేను కొడతాను. ఏం కొడతా నువ్వు? గేటు
ఎవరన్నా ఒకటి కొట్టింది రోడ్డు మీద ఉన్నాం మనం మళ్ళీ.
కొడతా. గట్టిగా కొట్టాలి. ఈ గాలిలో
ఫ్రెండ్స్ ఇది శ్రీహరి గారి ఇల్లు అంట, అక్కడికి వచ్చాము కలుస్తారేమో అని. ఇదిగో కృపక్క మళ్ళీ సరదాగా ఉంది.
ఎవరు? సరే సరే,
దివ్య చూడు కనిపిస్తున్నారు ఎవరన్నా?
లేదని ఎవరు కనిపించట్లేదు,
గట్టి కొట్టరా ఒకసారి. కారు మాత్రం బయట
కనిపించట్లేదని ఎవరు ఫ్రెండ్స్.
ఏంటి ఎక్కడ సౌండ్ రావట్లేదు అసలు.
అదిగోండి ఫ్రెండ్స్, లోపలంట ఇల్లు. గేట్ కొడుతున్నాం కానీ ఎవరో రావట్లేదు ఫ్రెండ్స్.
ఇక్కడ ఫోటో తీయండి అన్న.
తీస్తున్నారు వీడియో.
నాకు ఫోటో
శ్రీహరి గారి ఇల్లు
ఎన్టీఆర్ ఇల్లు ఉంటుంది, ప్రభాస్ ఇల్లు ఉంటుంది.
ఎక్కడని చూపిస్తా.
ఎవరైనా సరే ఒక సెల్ఫీ తీపిచ్చేస్తాం అంతే.
నీళ్ళు ఉంటది అట్లా.
అది మేడం ఉంటే బాగుంటుందా?
ఇక్కడ చూడు, యాక్చువల్ గా మన జలబరాలు దాంట్లో పని చేసేటోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళతో కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. వాళ్ళు అడిగి ఎవరు ఖాళీ ఉంటే వాళ్ళతో పోయి తీయవచ్చు. మనం అట్లా కలవాలంటే కలవరు. అట్లా జనాలంతా మీద పడిపోతారు.
ఓకే ఓకే,
ఎవరి మీద పడేది పబ్లిక్ ఎట్లా అంటే కాదు, పబ్లిక్ ఎట్లా అంటే వీళ్ళు ఎంతమంది వస్తారో ఎందుకోసమని భయపడతారు వాళ్ళు.
మేడం మేడం ఉంటే
అవునన్నయ్య.
చిన్నది అట్లా మనమే మనమే తినేసే తర్వాత మధ్యాహ్నం
విడివిడిగా పెడదాం.
ఆ చూస్తారంటేనేమో పార్క్ ఆడుకోదాము,
ఫ్రెండ్స్ ఇది
ఏమంటారు చూస్తారంటే పార్క్
దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్,
దుర్గం చెరువు అంట.
ఆడుకోదామండి, లేదంటే మింకెళ్ళి చూస్తారంటే మింకెళ్ళి
కేబుల్ బ్రిడ్జ్ మీదకి వచ్చాం ఫ్రెండ్స్.
దుర్గం చెరువు అంటారు.
ఇదంతా చేసుకోండి. మీరు కింద దిగి అమ్మ మళ్ళా
మరి అనియా
ఆపాలి కదనా?
ఆపితే
కాదు, కుర్చీ మీదకి సీటు మీదకు,
శాంతి అనియా.
సీటు మీదకి దిగితే
నేను కాదు కదా,
ఆవిడ దిగుతుంది.
నేను
నేను కాదు, దివ్య తీస్తుంది కదా వీడియో. అది కిందనే ఉంది.
తీసుకోవాలి ఫోటో.
దిగేసి తీసుకోమంటే
ఇదా కేబుల్ బ్రిడ్జ్.
పడుతున్నారు కదా.
ఎంత కూర్చున్నది కదా సీటు మీద దిగమని.
కాదు, వెనకాల
దిగతానా? దివ్య కాదు.
నేను ఎదరికొస్తానని శాంతి వెళ్ళింది.
బాగానే ఉంది ఇక్కడ మెత్తగా, కానీ కొంచెం హైట్ ఉంటే బాగుండు బాగా.
అంటే ఇంకా హైట్
కింద తీసుకొస్తే అవి తక్కువ అవుతుంది. కింద కింద ఇవన్నీ మెదల్లా చేసిన మెల్లగా
కానీ అప్పుడు కూర్చోడానికి వీలు అవ్వలేదు.
హైట్ చేసిన మూడు నాలుగు, కానీ గరం అవుతుంది,
అలా వద్దు బాబు,
కింద గరం అవుతుంది.
బాగానే ఉందిలే.
చూసుకోమ్మ ఇక్కడ ఇక్కడ చెరువు నైట్ అయితే లైట్ పెద్ద లైట్
ఇదిగో ఇదిగో దివ్య.
వీడియోలో
వాటర్ వాటర్ తెస్తావా?
తీస్తాను తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇది దుర్గం చెరువు అంట, కేబుల్ బ్రిడ్జ్
జాగ్రత్త జాగ్రత్త. కేబుల్ బ్రిడ్జ్ అంట
చూసుకోండి. ఇప్పుడు కనిపిస్తుందా నీళ్ళు అక్కడ?
కనిపిస్తుందన్యా.
అది బాగా
దివ్య, ఈ వీడియో, ఈ ఫోటో కానీ వీడియో కానీ నాకు పెట్టే, నా కూతురికి పెడతాను.
ఓయ్ ఓకే Okay okay.
అదంతా లేదు
విడివిడిగా పెట్టా వీడియోస్.
అన్ని తీసుకెళ్ళవా?
ఫోటో కూడా తీ, ఫోటో కూడా.
కాదు. పడవలు ఎక్కుతారా మరి దాంట్లో?
అమ్మా వద్దనియా.
పడవలు నీళ్ళులా
ఆహా
ఏమరా ఎక్కితే?
అక్క అక్క
బాబాయ్
వీళ్ళిద్దరు అంటే ఎక్కించనియా.
ఏంటది? నేను వస్తా శాంతి.
అందరూ ఏం రాదు.
I know, I know.
కానీ ఎక్కడైనా మంచిగా ఉన్న లొకేషన్లో
ఏ దిగరా,
ఇక్కడ ఎందుకు
పడవెక్కేస్తామన్నారు.
దివ్య దిగదంట.
మంచినీళ్ళు
వీటి ప్రాణాలు మా ప్రాణాలు కాదు.
దిగుదామంట మరి ఎప్పుడు ఒకసారి
కృష్ణాలో
అక్క ఏంటది ఐలాండ్కి ఎక్కుదాం పదండి.
అని ఇద్దరంటే పడవంటే ఎక్కించే.
ఇద్దరిని కాదు, అందరూ ఎక్కాలి.
నేను
అందరూ
నేను రానన్నా, నేను రాను, భయం నాకు అసలు భయం, నేను రాను, నేను రానమ్మా.
రామా
అదే కదా పోయే ప్రాణం ఎలాగంటే పోతుంది.
చూడాలన్నీ చూడాలి. ఏదో తీసావా నీట్గా?
అయిపోయి
అగో ఆ చూడ, దాని మీద బొమ్మలు చూడు ఎట్లున్నాయి.
ఆ బొమ్మతి, ఆ బొమ్మతి, బొమ్మతి, ఆ కొండ
బొమ్మలు,
రాళ్ళ మీద బొమ్మ.
మీద రాళ్ళ మీద బొమ్మతి
రాళ్ళ మీద బొమ్మలు ఉన్నాయి.
కనబడట్లేదు, కనిపించట్లా, అదే కనిపించట్లా.
కనిపించ అనియా కనిపించట్లేదు.
అదే తెలుసు.
నా ముందర కొంచెం కనిపిస్తుంది చూడు. అగ అన్ని బొమ్మలు 8 9 ఉన్నాయి చూడు ఆ బొమ్మలు. రాయి మీద ఇప్పుడు చూడు, అగ అవన్నీ కనిపిస్తున్నాయి బొమ్మలు.
జూమ్ చేయి. రాళ్ళ మీద కట్టారట బొమ్మలు.
ఆడు వారకుండా చూడు అట్లనే. ఇక్కడ ముందరనేమో హైదరాబాద్ లో పెద్ద హోటల్ అంటే లో హోటల్
వెళ్ళండి, ఎవరొద్దన్నారు? మీ అన్ని
ఇగో
చాయ్ 500
అక్క నాకు క్లైమ్ అక్క నిజమక్క, నేను
అది చెప్పది
చేస్తున్నాను చేస్తున్నాను.
అమ్మ చాయ్ తాగుతారా దగ్గర?
నో హోటల్ అంట, నో హోటల్ అంట.
500కు ఒకటి.
వాళ్ళందరూ దీనికే వస్తారేమో. చిన్నంటి హాయ్
ఇక్కడ
హాయ్ బాయ్ హాయ్
హైదరాబాద్లో చాలా పెద్ద restaurant hotel No hotel అంట ఫ్రెండ్స్.
సెలబ్రిటీస్ అందరూ కూడా hotel no hotel.
ఇక్కడ సినీ వాళ్ళు అందరూ కూడా పెద్ద పెద్ద అందరూ ఒక టీ చాయ్ 500 రూపీస్ అంట.
ఒకటి 500 రూపాయలు చాయ్.
దేవుడా, భోజనం ఎంత అనియా?
భోంచేయాలి అనే భోజనం అయితే ఎలాగా?
భోజనం ఉంటుంది 1000 రూపాయలు, 1500 ఉంటుంది.
అదేదో అడిగదే పొద్దున.
1500 అంట.
1500. ఇంకంతే సంగతి.
10,000 బిల్ అవుతుంది మీరు పోయి కూర్చుంటే.
కూర్చుంటే 10,000 బిల్ అవుతాడు.
మరి అసలు దీనికే వస్తారనుకుంటా.
మరి
హైదరాబాద్లో చాలా పెద్ద restaurant hotel No hotel అంట ఫ్రెండ్స్.
సెలబ్రిటీస్ అందరూ కూడా hotel no hotel.
ఇక్కడ సినీ వాళ్ళు అందరూ కూడా పెద్ద పెద్ద అందరూ ఒక టీ చాయ్ 500 రూపీస్ అంట.
ఒకటి 500 రూపాయలు చాయ్.
దేవుడా, భోజనం ఎంత అనియా?
భోంచేయాలి అనే భోజనం అయితే ఎలాగా?
భోజనం ఉంటుంది 1000 రూపాయలు, 1500 ఉంటుంది.
అదేదో అడిగదే పొద్దున.
1500 అంట.
1500. ఇంకంతే సంగతి.
10,000 బిల్ అవుతుంది మీరు పోయి కూర్చుంటే.
కూర్చుంటే 10,000 బిల్ అవుతాడు.
మరి
అసలు మేటలు తిరిగే వస్తారు అనుకుంటా. మరి
గ్లాస్ అనియా
ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ ఇక్కడ ఉండే, అక్కడ ఉండే ఈ సైడ్
గ్లాస్ బిల్డింగ్స్ మొత్తం అంతా గ్లాస్ ఉన్నాయి.
రమణికి ఇవి తీసి
బయట లోపల కనిపించ, లోపల నుండి బయటకు కనిపిస్తుంది కానీ బయట నుండి అసలు కనిపించదు లోపల. గ్లాస్ బిల్డింగ్స్ మనము అలా కనిపిస్తాం.
కనపడరు, మనం కనపడరు. ఇప్పుడు మనం వెళ్ళాం కదా, గేట్ దగ్గర ఉన్నాం కదా, సీసీ కెమెరాలు ఉంటాయి కదా, మనం వెళ్ళినట్టు తెలుస్తుందా?
ఉంటాయి, చూస్తారు, తెలుస్తుంది.
కాళ్ళు కూడా ఎంత పైన ఎక్కించి వాడు ఫోటో దింపుకునేడుతున్నాడు చూడు, వీడియో చూడు. లోపల స్విమ్మింగ్ పూల్ ఎట్లా దూకుతున్నాయి మీనికెళ్ళి నీళ్ళు తీసుకొని తీసుకొని
వామ్మో,
అయ్యో తీరా తీయా.
ఫోటో తీదివా ఒకటి, ఫోటో ఒకటి కొట్టు, తమ్మేలు పెట్టుకుందాం.
ఇదిగో తీస్తున్నాను.
అలా మన కూడా పడవలా చూడు.
అది
మనం కూడా దిగుతారండి ఫోటో.
దిగడానికి అది లోపల ఉంది, బయట కాదు. ఫోటో దిగడానికి బయట నుండి ఏదో అలా తీస్తున్నాను అంతే.
అని ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్ ఉందా?
తల తల కాడుకుంటాయి.
నీళ్ళంటే మాత్రం చాలా ఇష్టం, కానీ నేను ఎప్పుడంటే
నాకు ఇష్టం, నేను చాలా కొడతాను ఈత.
ఈ ఏరియా పేర్లు అయితే తెలియట్లేదు ఫ్రెండ్స్, వీడియో అయితే తీస్తున్నాను, అలా తిరుగుతున్నాం.
నీళ్ళల్లో దిగాలంటే చాలా ఇష్టం.
ఇదేటండి దీని చుట్టూ తిరుగుతున్నాం మనం.
ఇప్పుడు చూడు అలా పడవలు అవన్నీ.
పడవలు అంట,
అగో నాగార్జున నాన్న కూడా కొట్టింది పాపము. 4 ఎకరాల పొల ల్యాండ్ది మొత్తం
కనపడలేదు దివ్యాకన్.
నాగార్జున.
నాగార్జున వెళ్ళొస్తాను.
అది అట్లాగే తీసుకుంటారా పైకి?
తీస్తున్నాను
అగో లాంచ్ ఉంది కనిపిస్తున్నారు, పడవలు అగో పోతున్నది
పడవలు అంట.
లోపల. ఎక్కుతారంటే దింపుతా.
ఏ ఎక్కుతావా?
ఫ్రెండ్స్. ఇది పెద్దమ్మ గుడికి వెళ్ళే రూట్ అంట,
ఇది ఫేమస్ కూడా ఇక్కడ,
ఫేమస్ అంట హైదరాబాద్లో.
పోలీసు సెక్యూరిటీ ఎక్కువ.
ఇక్కడ
లోపలికి పోతే అంటే ఇట్లా పోవచ్చు. అవి ఎంతమంది చూసి లోపల దిగారు.
దిగుతుంది
లోపలికి దింపుతా మీకు.
లోపలికి తీసుకుంటారా?
టికెట్ ఏమో ఉంటుందేమో అనియా
లోపలికి దింపుతారంటే దింపాలనా?
చూడు.
వీళ్ళకు దింపుతాయి కళ్ళు కనిపించకు.
దింపేసి వస్తావా లేక పార్కింగ్ చేసుకుంటావా? ఉంటారా? వస్తారా?
ఫోటో తీసుకో, వీడియో తీసుకుంటారా? వచ్చేస్తావా?
ఏ పోనీ
వచ్చేస్తా.
ఏమన్నా చేస్తాం.
ఏమైనా చేసుకోని,
జాలిగుండే
ఏమైనా చేసుకొని అట.
అగో ఎట్లున్నది డిజైన్.
డిజైన్
ఇవే తీస్తున్నాను.
ఏమన్నా చేస్తా పోనీ.
ఇంత సెక్యూరిటీయా?
మరి ఎందుకంటే ఆదివారం మొత్తం సినిమా ఇండస్ట్రీ కదులుతుంది ఇది.
బాగా ఫేమస్ ఇది.
ఆ దిగుని మరి ఇలా.
దిగేస్తే దిగు.
ఇరుకులో ఉండిపోతాను అయ్యో.
ఏది నువ్వు చెప్పు ఇంకొకటి ఏది?
ఫ్రెండ్స్ ఇది తెలంగాణలో ఫేమస్ అంటే పెద్దమ్మ తల్లి గుడి.
ఇలా వచ్చేరా
తీస్తున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్,
గుడి అంట,
ఇదిగోండి ఆటోలోకి వచ్చాం. ఈ ఆటోలోనే మేము వచ్చాం.
గుడి అంట దిగుతావా?
ఎందుకు ఎక్కండి
దిగుతా.
అక్క.
ఏముంది ఇక్కడ తీను, ఏం లేదు. రమణ ఇదిగో
జూనియర్ ఎన్టీఆర్ ఇల్లట
పేరు లేదా ఆయనది?
గోడ మీద ఉందన్న చిన్నదే,
ఆ బోర్డు మీద లేదా పేరు?
బోర్డు మీద చిన్నది గోడ మీద పెట్టారు.
మరి అంతమంది ఉన్నారు ఆడ. చదవనికి రాదమ్మా.
ఇది ఎన్టీఆర్ అంట ఫ్రెండ్స్ ఇల్లు.
ఇది కాదు,
ఇది కాదంటే జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్
ఇది ఇదే కదండి. దీనికి అలాగే గేట్ ఉంటుందా?
అందరికీ గేట్లు ఉంటాయి.
అదే శ్రీహరంలో శ్రీహరాలు ఇంటికి ఉంది కదా. ఇల్లు చూసాక కానీ ఒక్క ఇంటికి కూడా వెళ్ళా.
అదే కదా.
వాళ్ళు వెళ్ళారు మనకి కానీ దొరకరమ్మా.
ఇది Chiranjeevi blood bank
blood bank,
ఇది అదే మరి పెద్దది.
అట.
అగా పేర్లు తీసుకోండి ఎంత
blood bank అంటారు. చిరంజీవి బ్లడ్.
అలా బిల్డింగ్ కదా మాల్ లోపల.
దిగుతావా?
పడుతుందా రమ్య అక్క చూడు,
ఎప్పటికే పడుతున్నా, గోడ ఒకటే పడుతున్నా. లోపల ఇల్లు
కనిపించిందిరా.
ఎక్కడికి వెళ్తా వెళ్తా వెళ్తాను.
సరే సరే.
ఏమైనా అయిందా ఏంటి?